హాయ్ అండి అందరికీ. మరొక వీడియోతో అయితే నేను మీ అందరి ముందుకు వచ్చేసాను. వీడియో లాస్ట్ వరకు చూసి మీకు కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక విషయానికి వచ్చేస్తే మా బుడ్డిగాడి స్కూల్లో అయితే ఫ్రూట్ డే కండక్ట్ చేస్తున్నారు. దానికోసం అయితే నేను గ్రేప్స్ చార్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి బాబు కోసం. శాంపిల్గా ఈ టూ పిక్స్ అయితే డ్రా చేసుకున్నా. పైన పిక్ అయితే నాకు బాగా నచ్చింది. సో దానికోసం సర్కిల్ షేప్ కోసం ఈ బౌల్ అయితే తీసుకొని గ్రేప్ షేప్ అయితే డ్రా చేస్తాను. అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది చూడండి. లైట్గా అయితే డ్రా చేశాను ఫస్ట్. మొత్తం డ్రా చేశాక అసలు హైట్ అది సరిపోతుందా లేదా అని బాబుకైతే పెట్టి చూసి ఇంకా గ్రేప్ షేప్లో అయితే మొత్తం కట్ చేసేసాను సిజర్తో. షేప్ రావాలి కదా. ఇందాక మనం గ్రేప్ షేప్ లైట్గా డ్రా చేసుకున్నాం కదండి. ఒక బ్లాక్ క్రయాన్ తీసుకొని అయితే థిక్గా మొత్తం అవుటర్ లేయర్ మొత్తం ఫిల్ చేసిన తర్వాత అసలు గ్రేప్ షేప్ కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నట్టు ఒక్కసారి చెక్ చేసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్ అనిపించింది. ఇంకా లీవ్స్, స్టెమ్, అలాగే ఐస్, మౌత్ కూడా ప్లాన్ చేశానండి. దానికోసం అనేసి చక్కగా గ్రీన్ కలర్ షీట్ మీద లీవ్స్ అవి డ్రా చేసి షేప్ వచ్చేటట్టు కట్ చేసేసాను. ఇదిగోండి స్టెమ్, లీవ్స్, ఐస్ అయితే స్టిక్ చేసేసా. ఇంకా మౌత్ కోసం అయితే వైట్ కలర్ షీట్ తీసుకొని ఇట్లాగా మౌత్ షేప్లో డ్రా చేసి కట్ చేసేసానండి. కట్ చేసి అది కూడా అటాచ్ చేసేసా. ఫైనల్ లుక్ అయితే చూసేయండి ఎలా ఉంది, మీకు నచ్చిందా? పైన లైట్ లైట్గా టచ్అప్స్ తర్వాత ఇచ్చాను. కింద అయితే టూ లీవ్స్ కూడా అరేంజ్ చేశాను. నాకైతే ఓవరాల్ లుక్ బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదో చెప్పేయండి. ఇంకా మార్నింగ్ లేకంగానే రెడీ అయిపోయింది. నేను కూడా బాబుని కూడా అయితే రెడీ చేసేస్తున్నా స్కూల్ కోసం. ఇట్లా స్ట్రిప్స్ ఇచ్చానండి షోల్డర్ మీద నుంచి బ్యాక్ సైడ్కి. బ్యాక్ సైడ్ అడ్జస్ట్ చేసి పిన్ చేసా. అంతే, మన ఫైనల్ అవుట్పుట్ అయితే రెడీ.